దేశమంతటా కూడా ఒక హవా ఉంటే పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ గారు ఇంకో హవా హవా అంటున్నారు. ఏంటి అంటే బీజేపీకి సంబంధించిన ఒక ముగ్గురు ఎంపీలు తమతో టచ్లో ఉన్నారు, జాగ్రత్త అని ఆమె హెచ్చరిక చేస్తూ ఉన్నారు. ముందుగా వార్త చూద్దాం. మొదటి నుంచి బీజేపీ బద్ద వ్యతిరేకమైన సీఎం మమతా బెనర్జీ అందుకు తగినట్లుగానే రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించారు. బీజేపీకి వ్యతిరేకంగా ఉపన్యాసాలు ఇస్తూ ఎన్నికల ప్రచారంలో దూసుకు వెళ్లారు. ఫలితంగా లోక్సభ ఎన్నికల్లో మమతా పార్టీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఇరవై తొమ్మిది సీట్లలో విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పద్దెనిమిది సాధించిన బీజేపీ ఈ ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకు పడిపోయింది. ఈ క్రమంలోనే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఏంటి అంటే, రాష్ట్రంలో బీజేపీ నుంచి గెలిచినటువంటి ముగ్గురు ఎంపీలు తమతో టచ్లో ఉన్నారంటూ ఆమె బాంబు పేల్చారు. ఈ వ్యాఖ్యలపై బీజేపీ ఓ రేంజ్లో ఫైర్ అయింది. అమ్ముడు పోవడానికి మిగతా పార్టీలాగా కాదు, ఇది బీజేపీ మా బీజేపీ పార్టీ ఎంపీలు అట్లా అమ్ముడు పోరని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఒకవేళ ముగ్గురు బీజేపీ ఎంపీలు అమ్ముడు పోయారు అనుకుందాం, ఏం చేసుకుందామని మమతా గారు మీరు కాదు, మమతా బెనర్జీ గారు ఆ మూడింటితో ఏం చేస్తారు? దేశం ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని ఓటు ద్వారా వెల్లడి చేసింది. తొంభై తొమ్మిది స్థానాలకు కాంగ్రెస్ని పరిమితం చేసింది, విపక్ష హోదానిచ్చింది. మీ అందరికీ కూడా కలిపి ఒక వంద పైచిలుకు స్థానాలు ఇచ్చింది. ఓవరాల్గా ఒక పదిహేను పదహారు పార్టీలు అనుకుంటా, ఇవన్నీ కలిసి రెండు వందల ముప్పై రెండు సాధించారు. ఇవన్నీ కలిసి రెండు వందల ముప్పై రెండు. ఒకే ఒక్క పార్టీగా, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ రెండు వందల నలభై, ఎన్డీఏ భాగస్వామ్యం కాకుండా స్పష్టంగా క్లారిటీగా ఉందిగా. మొత్తం ఒక పదిహేను ఇరవై మందికి కలిపి రెండు వందల ముప్పై రెండు, ఒకే ఒక్క పార్టీకి రెండు వందల నలభై. ఇంత స్పష్టమైన మెజారిటీ ఉన్నాక కూడా మూడో పర్యాయంలో ఇంకా ఇక్కడ ఒక ముగ్గురిని తీసుకుని ఏం చేద్దామని, ఇక్కడ మీరు ముగ్గురిని తీసుకుంటే వాళ్ళు ఏమైనా ఊరుకుంటారా? వాళ్ళు ఒక పది మందిని తీసుకుంటారు. ఏం చేస్తారో వెయిట్ చేయండి, వెయిట్ మాడు అన్నట్లుగా ఇక్కడ పరిస్థితి ఉన్నది. సో మొత్తంగా మమతా బెనర్జీ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతానికి ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే అక్కడ ఎన్డీఏ పార్లమెంటరీ మీటింగ్లో నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్, అక్కడ ఆయా నాయకులు మాట్లాడినటువంటి విషయాలు, వాటి కేంద్రంగా చర్చలు సాగుతూ ఉన్నాయి.